చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి చెందిన ఈ రాజకీయ నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీలో చేరి నేటికీ అదే పార్టీలో కొనసాగుతూ విలక్షణ రాజకీయ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్నారు. రాష్ట్ర శాసనసభకు ఒకే స్థానం నుండి ఒకే పార్టీ తరపున ఇప్పటి వరకు పదిసార్లు పోటీ చేసి ఏడవసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన అయ్యన్న పాత్రుడు త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్గా పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. ఐదు సార్లు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, సహాయ మంత్రిగా పనిచేసిన అయ్యన్న పాత్రుడు ఒకసారి లోక్సభ సభ్యుడిగా కూడా పనిచేశారు. నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా మాట్లాడే తత్వం గల అయ్యన్న పాత్రుడు అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తూ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పనులు చేయడంలో పేరుగాంచారు. ఏ శాఖకు మంత్రిగా పనిచేసినప్పటికీ తన నియోజకవర్గానికి అత్యధికంగా అభివృద్ధిలో పనులు చేపట్టి అభివృద్ధి ప్రదాతగా గుర్తింపు పొందిన అయ్యన్న పాత్రుడు ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడవసారి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. గత వైసీపీ పాలనలో రోడ్ల నిర్మాణంలో జరిగిన అవకతవకలను, అధికార దుర్వినియోగాన్ని, నిధుల దారి మళ్లింపును ప్రశ్నించేందుకు ఆర్అండ్బి, మున్సిపల్ శాఖల జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో నియోజకవర్గంలో పర్యటించి వారి వైఫల్యాలను వెలికితీసి నిగ్గు తేల్చారు. రాజకీయ నాయకులకు తొత్తులుగా మారి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారులపై విచారణ జరిపించి తగు క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని, అంతేకాకుండా శాసనసభ స్పీకర్గా ఎన్నికైన తరువాత బాధ్యులైన అధికారులందరినీ శాసనసభలో ఉదయం నుంచి సాయంత్రం వరకు నించుండపెడతానని అయ్యన్న పాత్రుడు ఘంటాపథంగా ప్రకటించడం అనకాపల్లి జిల్లాలో సంచలనంగా మారింది.
అలవాటు ఇప్పుడు వద్దా డబ్బులే మీకు ఆడు వదిలేసి అన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకున్నాను నేను. కానీ మాట్లాడడానికన్నా సభ ఉండాలా? చదువుకున్న వాళ్ళు మీరు కూడా అలా మాట్లాడతారుగా.
ఇప్పుడు అయితే మీ మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రీ ఎస్సీగా నీ మీద తీసుకోవాలా, లేదా పాడేరు ఈ మీద తీసుకోవాలా, లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాని ఎల్లు మీద తీసుకోవాలా? మీకు ఏ సంబంధం చెప్పండి. లేకపోతే ఇరవై ఐదో తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ నుంచుంటారు వచ్చి విత్ ఇన్ వన్ డే. అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి ఏంటో. ఎవడ ఆ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఆ కాంట్రాక్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఈ వర్క్ చేసినోడికి ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి. ఈ ఇయర్
జై గారండి, రోలింగ్ ఏముందంటే ఎన్ని రోజులతో చేశారు.
ఉండండి ఉండండి దాని ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు
అవును సార్, అవును సార్, అవును సార్, నేను కాదనలేదు.
ఇచ్చారా?
వాళ్ళు జీవో ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఆ సార్, అవును సార్.
నీ ఆస్తి మీద నా పెత్తనం ఏంటమ్మా? సపోర్ట్ చేస్తే అసలు మున్సిపాలిటీ డబ్బులు తీసుకొని ఆర్ఎండ్బి ఖర్చు పెడతారు. ఎవరన్నా పెట్రోల్ ఖర్చు పెట్టాడు, ఎగ్జిక్యూషన్ ఎవరు చేయాలా? మీరు చేయాలా? మున్సిపాలిటీ చేస్తారు ఎగ్జిక్యూషన్. ఖర్చు వద్దు, చేసి పొరపాటు పొరపాటు ఒప్పుకోండి. అది కూడా అది జోలు పెడతాం అమ్మా. వేయించారుగా, వేయించా మరి అది బిల్ చేసి తెచ్చారు మున్సిపాలిటీలో. దాని అది క్వాలిటీ కంట్రోల్ ఉందని చూడాలి కదా. అది మీరే ఇవ్వాలా మున్సిపాలిటీ ఉందా క్వాలిటీ కంట్రోల్?
వాళ్ళకే ఉంటుంది సార్, సపరేట్ బిల్ వాళ్ళు ఉన్నట్టు
ఏదా మరి ఆర్అండ్బి రోడ్డు మాడికెళ్ళ వస్తుంది.
వర్క్ చేసిన వాళ్ళు.
వర్క్ చేయడానికి పర్మిషన్ ఎవడు ఇచ్చాడు? ఇప్పుడు లాజిక్ ఆలోచించండి. ఆస్తి మీది, ఈ ఆస్తి మీద మున్సిపాలిటీ వాడు పనిచేయడానికి హక్కు ఎవడు ఇచ్చాడు? దాన్ని మీ డిఏ ఇక్కడ ఉన్న డిఆర్ నువ్వు చూస్తే ఎలాగున్నావు?
నేను సార్ నేను అప్పుడు లేను సార్.
సెలవు పెట్టా ఎమ్మెల్యే సెలవు పెట్టమంటే పోయి ఉంటావు.
లేదు లేదు సార్, నేను మొన్న వన్ ఇయర్ సార్, ముందే చేశాను సార్.
ఏ మొన్న చేశారా?
మొన్న చేశారు. లక్ష ముందు
ఎలక్షన్ ముందు చేశారా?
రాత్రి రాత్రి
అది చూస్తాను రా, నువ్వు నీకు తెలిసే జరిగింది, అబద్ధం ఆడకు.
రాత్రి రాత్రి
ఎలక్షన్ ముందు నాలుగు రోజులు ముందు చేశారు రోడ్డు.
అది ఎడ్యుకేషన్ అంతా మున్సిపాలిటీ సార్.
ఎడ్యుకేషన్ చేశారని ఒప్పుకుంటానయ్యా. నీ నీ ఆస్తి మీద ఆడు ఎవడు చేయడానికి అంటున్నాను. దానికి సమాధానం చెప్పు నాకు. లేదా రాసి, నాకేం సంబంధం లేదంటే అరెస్ట్ చేసుకోవచ్చు అని రాసి ఏం మాట్లాడతారు?
మనం బిల్లు తయారు చేసి వర్క్ అవ్వట్లేదని ఇస్తున్నాం సార్.
ఎందుకు అలా టెండర్ పిల్లలు కదా, అది చేయాలి కదా.
అంటే మరి
అంటే మనకి అంటే కాదు సార్, ఆ రేట్ అంటే మనకి టెండర్ తర్వాత మళ్ళీ రీకాస్ట్ ఏం సార్, ఎస్టిమేట్ దాటిపోతుంది.
ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్పి ఇచ్చేస్తారా? చేయాలా చెయ్యండి, తప్పు ఏంటి?
రీకాస్ట్ ఏం అవ్వాలి సార్?
మీ ఇష్టం అంత అంతనా?
లేదు సార్, అంటే మనకు రీకాస్ట్ ప్రొవిజన్ లేదు సార్ ఇక్కడ మనకి.
మీ ఈగ మీరు కదా, మీరు బిల్లు ఇవ్వద్దు, మొత్తం స్టాప్ చేయండి. మిమ్మల్ని అందరినీ అసెంబ్లీ నుంచి పెడతాను, అసెంబ్లీ లోపల నుంచి పెడతాను పనిష్మెంట్ వదలను. ఎలక్షన్ కోసం డైరెక్ట్గా ఇంత ఇంత ఫ్రాడ్ చేస్తారా?
మా ఇరవై నాలుగున స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేస్తాను. నెక్స్ట్ డే మిమ్మల్ని అందరినీ తీపిచ్చి అసెంబ్లీ నుంచి పెడతాం. వదిలిపెట్టి మీ ఆర్ఎండ్ని వదిలిపెట్టి పరిస్థితి లేదు. ఇంత ఘోరం ఏంటంటే డైరెక్ట్గా సపోర్ట్ చేస్తారా రాజకీయ పార్టీలకి? అంటే ఆ కొత్త మాట్లాడడానికన్నా చదువు ఉండాలా? చదువుకున్న వాళ్ళు మీరు కూడా మాట్లాడతారుగా. ఇప్పుడు అయితే మీ మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రీ ఎస్సీగా నీ మీద తీసుకోవాలా, లేదా పాడేరు ఈ మీద తీసుకోవాలా, లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాన ఎల్లు మీద తీసుకోవాలా? మీకు ఏం సమస్య చెప్పండి. లేకపోతే ఇరవై ఐదో తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ నుంచుంటారు వచ్చి. విత్ ఇన్ వన్ డే అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి. ఏంటో ఎవడ ఆ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఏం చేస్తే కర్మ. రండి, ఇంకా టౌన్లో ఒక రోడ్డు ఉంది. ఎవరు అమ్మాయి అయినా మా పిన్ని గారు అమ్మాయి అయినా వదలం, తప్పు చేస్తే ఏమన్నా వదలం. అలాంటి చెప్పండి చేయకండి. ఎవరమ్మాయి అయితే మనం తప్పు చేసుకో తప్పే.
ఈ రోడ్డు కృష్ణదేవిపేట నుంచి ఇక్కడ వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు. ఆ రోజు నేను ఇరవై ఆరు కిలోమీటర్లు కోటి రూపాయలు చొప్పున ఇరవై ఆరు కోట్లు ఇచ్చాను మన టైంలో, నేను ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నప్పుడు. తర్వాత ఈ ఫారెస్ట్ ఏరియాలో కొంచెం క్లియరెన్స్ ట్రబుల్ వచ్చి ఈ ముక్క ఆగిపోయింది, మిగతా తర్వాత అయిపోయింది. ఈ క్లియరెన్స్ చేయడంలో ఎమ్మెల్యే చేత కాదు, అసలు ఆఫీస్ ఎక్కడ ఉందో ఎమ్మెల్యే గారికి తెలియదు, డిలే చేశాడు. ఈ ఎలక్షన్ వచ్చింది లోపునే. ఎలక్షన్ వస్తే మరి ఎవరు కాలు పట్టుకున్నాడో, ఎస్సీ గారు కాలు పట్టుకున్నారో, ఈ గారు కాలు పట్టుకున్నారో తెలియదు. కానీ మొత్తం మీద రాత్రి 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 చేస్తే పగలేదు ఇది. నేను తిరిగాను ఒక రోజు రాత్రి రాత్రి లైటింగ్లు పెట్టుకుని వేసుకున్నారు రోడ్డు. అంత కర్మైటి ప్రజలు ఎలక్షన్లో వచ్చేస్తలే బాబు పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేశారు. డబ్బు ఇచ్చుకో, డబ్బు కూడా నేను ఇచ్చింది, ఆర్థిక ఇచ్చింది కాదు. ఏమంటారు లైటింగ్ పెట్టుకొని ఇక్కడ బ్యాలెన్స్ చేసేటప్పుడు నాకున్న నేను ఆర్ఎంపీ మినిస్టర్ చేశాను కాబట్టి ఈసారి ఈ గారు మీరు వినండి, మీకు తెలియకపోతే నేర్చుకోండి, మీకు మీకంటే ఎక్కువ తెలియదు కానీ నేర్చుకోండి. బ్యాలెన్స్ చేసేటప్పుడు పది టన్నుల రోళ్ళతో తొక్కాల, అంతే అంటారండి. ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నుల రోళ్ళతో తొక్కించారు. ఇది బెరమ్స్, ఈ రోడ్డు వేసి బెరమ్స్ అన్ని మూడు టన్నుల రోళ్ళే. అసలు యాక్చువల్గా రికార్డ్ సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నుల రోళ్ళతో తొక్కాల.
అది స్టాండర్డ్స్, ఆర్అండ్బి స్టాండర్డ్స్. కానీ ఇది ఏం చేశారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయో, లేదా మంత్రి గారికి లొంగిపోయో, లేదా వాడు ఉంటో రెడ్డి గారు ఎవడో విజయసాయి రెడ్డి మాట నమ్మేసో మొత్తం మీద రాత్రి రాత్రి మీద చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు నేనేం సరే దీని మీద ఇంకా ఎస్సీ గారిని నన్ను పిలిచి ఎంక్వైరీ చేయమన్నా. ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు. క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను. ఆ అమ్మాయి అబ్బాయి వచ్చారు, వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్సీ గారికి రిపోర్ట్ ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాలేదు అంటున్నారు. రిపోర్ట్ రాకుండా ఫైనలైజ్ చేయకుండా బిల్లు ఎలాగిస్తారు? బిల్లు ఇవ్వడానికి వీలు లేదు. ఈ ఒరిజినల్ కాంట్రాక్టర్ ఒకడు, పని చేసినట్టు ఒకడు. ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్టర్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు. ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ. ఆ తప్పును కప్పించుకోవడానికి కోసం ఇవాళ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అంతా బాధ నానా దారులు ఎదుగుతున్నారు. నేను ఆర్ఎండ్బి మినిస్టర్ కొనాలి చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది. అంచేత అందుకే పిలిచాను, ఎస్సీ గారిని పిలిచాను, మేడం గారు వచ్చారు, పాడేరి ఈ గారు అందరూ, డిఈ గారు కూడా వచ్చారు. ఈ ఇది ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసు తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను, ఇరవై నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల కొద్ది నిలబెట్టే హక్కు నాకు ఉంది. పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నుంచోవచ్చు అసెంబ్లీలో. ఆ పనిష్మెంట్ కూడా ఇస్తాను. ఎందుకంటే నా కాన్షియన్స్ ఇది. నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు. అదొకటి. ఎమ్మెల్యే గారి ప్రెజర్ ఉంది. ఎందుకంటే వారోత్సవాలు చేసాడు కదా, కేకులు కట్ చేసి, మళ్ళీ దిక్కుమాల రోడ్డుకి ఏమో వారం రోజులు వారోత్సవాలు, దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది. ఈ రెండోది నర్సీపట్నం మున్సిపాలిటీ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఆర్ఎన్బిది, మున్సిపాలిటీ డబ్బుతో బూడిద పోసి రోలింగ్ చేసేసారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడిగితే మాది కాదు అంటే మీ కాదు, నీ ఆస్తి అది. ఆర్ఎన్బి ఆస్తి, మున్సిపల్ ఆస్తులు వేరు, పంచాయతీ ఆస్తులు వేరు, ఆర్ఎన్బి ఆస్తులు వేరు. ఆర్ఎన్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్ఎన్బి వాళ్ళు చేయాలా. ఈ ఎమ్మెల్యే ఒత్తిడి ఉంది. మా కమిషనర్ కూడా దిక్కుమాలోడు ఉన్నాడు అక్కడ నర్సీపట్నం, ఎప్పుడే నా దగ్గరకు వచ్చాడు, రమ్మని అక్కడ ఉండమని చెప్పాను. ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ క్రషర్ బుక్ తీసుకొచ్చి చేసి తడిపేసి రోలింగ్ చేసేసారు. ఆ రోలింగ్ రాత్రి కూడా రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే, నాకు తెలియదు అంటాడు. నర్సీపట్నంలో ఉంటాడు అతను. నర్సీపట్నంలో పబ్లిక్ రోడ్డు మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తెలియదు అంటాడు. మరి ఎవరినా నువ్వు నా ఆస్తి ఆర్ఎన్బి ఆస్తులు నువ్వు రోడ్డు వేయడం కదా అడగాలి కదా. వీళ్ళంతా ఎలక్షన్ కుంభకపోయిపోయారండి. మళ్ళీ చంద్ర ఆడు ఇది శాడిస్ట్ వచ్చేస్తాడు, మళ్ళీ మన ఎస్సీలు కొండొచ్చు అలా ఏం చెప్తే చేస్తారండి. దేవుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల ప్రభుత్వం మారిందండి. ఇప్పుడు మేము చూసుకోవాలి కదా, దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా, సరిదిద్దడానికి వచ్చాను. వాళ్ళు కూడా రమ్మన్నాను. ఇప్పుడు అది కూడా చూస్తాం, రోడ్డు చూస్తాం, చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను. చంద్రబాబు నాయుడు గారు వదలమన్నా నేను వదలను. ఓకే, గత ప్రభుత్వంలో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లోని అలాగే మన నర్సీపట్నం మున్సిపాలిటీలో రూల్స్ వ్యతిరేకంగా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజున మేము చెప్పాం, అయితే అధికారం చేతిలో ఉంది కాబట్టి దాన్ని బయటికి రాకుండా చేశారు. ఇవాళ అధికారం మన చేతిలోకి వచ్చింది కాబట్టి ఇవాళ ఆర్ఎన్బి జిల్లా ఎస్సీ, జిల్లా E E, Narsipatnam D E, Paderu E E, quality control వాళ్ళందరినీ వీళ్ళు రమ్మన్నాను, వచ్చారు. మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ కూడా రమ్మన్నాను. దీంట్లో మూడు భాగాలు ఏంటంటే, ఒకటి కేడీపేట నుంచి నర్సీపట్నం రో ఆర్ఎన్బి రోడ్డు, అప్పుడు నేనే ఇచ్చాను అరవై ఆరు కోట్లు, ఇరవై ఆరు కోట్లు ఆ డబ్బే ఖర్చు పెట్టారు, అంతకుమించి ఎక్స్ట్రా ఏం లేదు. దానికి క్వాలిటీ కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చారు కట్టారు. మొదలు మొదలు కట్టి రోడ్డు వేయాలి, మొదలు కట్టుకుని రోడ్డు వేస్తారు. క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేయలే. వీళ్ళు అందరిని తీసుకెళ్ళి చూపించి వారం రోజులు క్వాలిటీ కంట్రోల్ రిపోర్టు అన్ని వివరాలన్నీ కూడా నాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. వారం రోజులు టైం ఇచ్చాను. అలాగే వేళ మున్సిపాలిటీలో నూకాలమ్మ గుడి జంక్షన్ జంక్షన్ దగ్గర మరి ఎమ్మెల్యే గారు పెద్ద హడావడి చేసి ఎలక్షన్ ముందు రోడ్డు వేశారు. అది ఆర్ఎన్బి రోడ్డు. పాప వీడికి ఎమ్మెల్యే గారికి రూల్స్ తెలియవు, ఏదో గాలికి వచ్చి చెడు అయిపోయింది. అది ఆర్ఎన్బి రోడ్డు మీద మున్సిపాలిటీ డబ్బుతో రోడ్డు వేసాడు, ఆ చట్ట విరుద్ధం. అది ఆర్ఎన్బి రోడ్డు పర్మిషన్ లేకుండా దానికి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలే. జస్ట్ ఫస్ట్ సిమెంట్ వేసేసి సిమెంట్ బుక్ చేసేసి రూలింగ్ చేసేసారు. క్వాలిటీ కంట్రోల్ పిలిచాను. ఇక్కడ మూడు పాయింట్లు ఉన్నాయి. ఆర్ఎన్బి ఆస్తి మీద మున్సిపాలిటీ వాళ్ళు పెత్తనం ఏంటి? ఆర్ఎన్బి రోడ్డు మీద మున్సిపాలిటీ డబ్బు ఖర్చు పెట్టవచ్చా? రెండు. మూడు, ఆర్ఎన్బి రోడ్డు మీద రోడ్డు వేస్తే ఆర్ఎన్బి వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ ఇవ్వాలా? రిపోర్ట్ ఇవ్వకుండా పేమెంట్ ఎలా చేశారు?
ఈ మూడు ఆర్అండ్బి ఆస్తి మీద ఈ కమిషనర్ పెత్తనం ఏంటి? ఈ నాలుగు పాయింట్ల మీద ఎంక్వైరీ చేశాను. ఒక వారం రోజులు రిపోర్ట్ ఇమ్మన్నాను. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్అండ్బి నర్సీపట్నం డిఈ మీద డిఈ మీద ఎందుకంటే ఊర్లో ఉండి రోడ్డు వేస్తుంటే కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఆడి మీద, కమిషనర్ మీద, మున్సిపల్ జేఈ మీద, జేఈ ఎవరు ఉన్నారు కదా ఆడి మీద ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ రిపోర్ట్ తెప్పించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మూడోది ఏంటంటే ఈ రోడ్డు నా టైంలో శాంక్షన్ చేశాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నా టైంలో అయింది. అక్కడి నుంచి మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ఆర్టీసీ స్టాండ్ కాంప్లెక్స్ వరకు వచ్చింది, ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అని అడిగాను నేను. ఆడితే ట్రాన్స్ఫర్ అడ్డు వచ్చింది అన్నారు. ట్రాన్స్ఫర్ జరపవచ్చు లోపలికి, మూడు స్థలం ఉంది లోపల. కాబట్టి ఈ గుడి అడ్డు వచ్చింది అన్నారు. కింద నుంచి చేయాలి పైపులు. ట్రాన్స్ఫర్ నేను జరిపిస్తాను, మీరు ఏమన్నాను. మరి గుడి గురించి అడిగారు. గుడి కూడా గుడి పోదు, ముందు నుంచి వెళ్తాయి పైపులు. మళ్ళీ వేస్తాం. అమ్మవారి కంటే ప్రజలు ముఖ్యం కదా మనకి. అమ్మవారి గుడి ఏం అవ్వదు, గుడి అలాగే ఉంటుంది. ఈ ముందు నుంచి వెళ్తాయి పైపు ఎలాగా. పైపు వేసిన తర్వాత మళ్ళీ వేసుకుంటారు. అమ్మవారికి కూడా బోల్డు డబ్బు ఉంది, చేసుకుంటారు. తప్పు ఉంది, ప్రజల కోసం తప్పు ఉందా చెప్పండి. మరి మీరే తప్పు అంటారు.
కానీ రోడ్ యాక్సిడెంట్ కొనసాగిస్తారా?
చూద్దాం, నా ప్లాన్ నాకు ఉంటుంది కదా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంటాం.
Thank you. Thank you.